బాలు మీనాలను 5 రోజులు రంగం వాళ్ళ ఇంట్లో ఉండమని బాలుకు చెప్పిన సత్యం. ఒక్కసారిగా సత్యం తీసుకున్న నిర్ణయంతో బాలు పెద్ద షాక్లోకి వెళ్ళిపోతాడు. ఇద్దరిని వీలైనంత త్వరగా ఇల్లు చూసుకొని ఇంట్లోంచి వెళ్ళిపోండని అందరి ముందు చెప్పిన సత్యం ఆ తర్వాత బాలుతో పర్సనల్గా మాట్లాడి అసలు విషయం చెప్తాడు. ప్రభావతికి బుద్ధి తెప్పించడం కోసం ఇలా చేస్తున్నాను అని. కానీ ఇల్లు ఇప్పటికిప్పుడు మీకు దొరకదు, అయినా మిమ్మల్ని వదులుకొని మిమ్మల్ని దూరం చేసుకొని ఉండడం నా వల్ల కాదు. నా ముగ్గురు కొడుకుళ్ళు కోడళ్ళు అందరూ ఇంట్లో సంతోషంగా ఉండాలన్నది నా కోరిక. కానీ మీ అమ్మకు బుద్ధి రావాలన్నా మీనా వాల్యూ తెలియాలన్నా ఇలా చేయక తప్పడం లేదు అంటూ రంగంకి ఆల్రెడీ మాట్లాడి రంగం వాళ్ళ ఇంట్లో ఒక 5 రోజులు ఉండేలాగా ప్లాన్ చేస్తాడనమాట. నానమ్మ ఊరికి వెళ్ళినా కూడా నానమ్మ ఇబ్బంది పడుతుంది, బాధపడుతుంది, ఏమవుతుంది ఏమో అని ఇదే దిగులు పెట్టుకుంటుంది. అందుకే రంగం వాళ్ళ ఇంట్లో ఉండండిరా, నేను మొత్తం మాట్లాడని సెట్ చేశాను అన్నట్టు సత్యం చెప్తాడనమాట. ఆ విషయం ఏంటి ఈ ప్రభావతికి తెలీదు. నేను సాధించేశాను, బాలు మీనాల్ని ఇంట్లోంచి పంపించేస్తున్నాను అని ఓ తెగ గొప్పలు పోతూ ఉంటుందన్నమాట. అయితే బాలు సరే నానా, నీ మాట నేను ఎప్పటికీ కాదన్నానా, నువ్వు మా గురించి ఆలోచిస్తావు కదా, నీ ఇష్టం నానా అని చెప్పుంటాడు. ప్రభావతి ఇల్లు చూసుకునేంత వరకు ఈ ఇంట్లోనే ఉంటారేమో, ఉండడానికి వీల్లేదు అంటూ సత్యంని ఇబ్బంది పెడుతూ ఉంటుందన్నమాట. లేదు రంగం వాళ్ళ ఇంట్లో ఉండి అక్కడి నుంచి చూసుకొని వెళ్ళిపోతారని. ఈ 5 రోజుల్లోనే ప్రభావతికి లోక జ్ఞానం అంటే ఏందో, మీనాకు సంబంధించిన వాల్యూ ఏంటో తెలుస్తుందని సత్యం అభిప్రాయం అనమాట. అయితే రంగం బాలుని ఒప్పిస్తాడు, అటు మీనాని ఒప్పిస్తాడు. మీనా అంటూ వద్దండి, అత్తయ్య గారు ఇబ్బంది పడతారు, ఉదయం లేచినప్పటి నుంచి చాలా పనులు ఉంటాయి కదా అని మీనా ఒకటి ఇలా ఆలోచిస్తుంది అనమాట. తననే ఇబ్బంది పెట్టాలని చూస్తున్న ప్రభావతి గురించి ఈ అమ్మాయి ఎప్పుడు మంచిగా ఆలోచిస్తూ ఉంటుంది. ఆ ఉద్దేశం తనకు అస్సలు ఉండదన్నమాట. ఇప్పుడు మొత్తం మీద బాలు మీనాలైతే మీనా ఏమో అయిష్టంగానే వెళ్తుంది, బాలు ఇక వాళ్ళ నాన్న మాట కోసం అన్నట్టు రంగం ఇంటికి వెళ్ళడానికి సిద్ధపడిపోతారనమాట. అయితే ఈ ఒక్క రాత్రికి ఉంటాం నాన్న, రేపు వెళ్ళిపోతాము అని చెప్తే సరేరా అన్నట్టు చెప్తారనమాట. అయితే మనోజు అలాగే ఈ రోహిణి ఇద్దరు ఒకరు మొహాలు ఒకరు చూసుకొని రేపు మన పరిస్థితి కూడా ఇలాగే ఏంటా, శృతినే నెత్తి మీద పెట్టుకొని కూర్చుంటుంది ఏమే, రేపు మన పరిస్థితి కూడా ఇదేనా, అసలు నా గురించి అసలు నిజంగా తెలిసిందంటే నన్ను ఏం చేస్తుందో, అసలు ఇంట్లోకైనా రానిస్తుందో రానిదో అని. అయితే బాలు దాని గురించి ఆలోచిస్తూ ఉంటే రండి లోపలికి వెళ్దాము అంటే నేను వస్తానులే మీనా నువ్వు వెళ్ళు అంటే ఇంకా ఏం చేస్తాం, మావయ్య మాట కోసం మనం తప్పదు కదా, ఒక 5 రోజులే కదా, తర్వాత మనం వచ్చేద్దాం, నాకు ఇష్టం లేదన్నట్టు మీనా చెప్తుంది. అది కాదు మీనా, మా నాన్న ఇంతగా నిర్ణయం తీసుకోవడానికి కారణం ఎవరు, మా అమ్మే కదా, మా అమ్మ ఎంత ఇబ్బంది పెడుతుందో చూడు మనల్ని. సరే మావయ్య మన కోసమే కదా ఆలోచిస్తారు, అందరూ సంతోషంగా ఉండాలనే కదా మావయ్య కూడా కోరుకుంటారు, ఈ గొడవలు కొంచెం సర్దు మనకి ఎంతవరకు వెళ్దాంలే అని మీనా కూడా సర్ది చెప్తుంది. ప్రతి ఒక్క విషయంలోనూ బాలుకు సపోర్టివ్గా ఉంటుందన్నమాట మీనా. కానీ ఇప్పుడు ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే ప్రభావతికి బుద్ధి తెప్పించడమే సత్యం కానీ బాలు కానీ మీనా కానీ యొక్క ఆలోచన, ప్లాను. మరి వీళ్ళు వేసుకున్న ఈ ప్లాను అంటే ప్రభావతికి ఈ 5 రోజుల లోపు బుద్ధి వస్తుందా ఇంట్లో పనులన్నీ చేసి, లేదా ఆ తర్వాత అయినా మీనాని చక్కగా చూసుకుంటుందా, అందరి కోడలతో ఈక్వల్గా చూసుకుంటుందా లేదా అనేది చూడాలన్నమాట. ప్రభావతికి బుద్ధి తెప్పించడానికి సత్యం వేసిన ఈ ప్లాన్ నచ్చింది అనుకుంటే ఒక లైక్ చేయండి, ఈ వీడియోని సపోర్ట్ చేయండి, కామెంట్ చేయండి.